ప్రతి దేశానికి ఒక సంస్కృతి సాంప్రదాయం ఉంటుంది. ఆయా దేశాల బట్టి తీరుతెన్నులు ఉంటాయి, దాన్ని బట్టి ప్రజల యొక్క జీవన విధానం ఉంటుంది. అంతేగాని అన్ని దేశాలు ఒకేలాగా ఉండడం లేదా పాశ్చాత్య దేశాలు చూసి మనం కూడా ఈరోజు అదే మోజులో పడి ప్రజలు కూడా అదే తీరుతెన్నుల్లో వెళ్తుంటే కోర్టులు కూడా అదే తీర్పు ఇవ్వడం అనేది ఇప్పుడు ఎంత శోచనీయమంటే ఏం తీర్పులో అర్థం కాని పరిస్థితి. భారతదేశ సంస్కృతి సాంప్రదాయాల్ని ఈ కోర్టులు ఏం చేద్దాం అనుకుంటేనే అర్థం కాలేదు. ఈరోజు మధ్యప్రదేశ్ హైకోర్టు చెప్పినటువంటి తీర్పుకి బహుశా దేశం అంటే ప్రేమ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా, ముఖ్యంగా తల్లిదండ్రులు తలదించుకొని బద్దలు కొట్టుకోవాలి గోడకి తల వేసుకొని. ఎందుకంటే మేజర్ అయినటువంటి యువతి అంటే పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి యువతి ఎవరితోటైనా వెళ్ళిపోవచ్చట, తనకి నచ్చినటువంటి పురుషుడితో గడపొచ్చంట. ఆ పురుషుడికి పెళ్ళి అయిపోయిన పురుషుడైనా పర్వాలేదు, పెళ్లి కాని పురుషుడైనా పర్వాలేదు, పెళ్ళైన పురుషుడితో వెళ్ళకూడదు అని రాజ్యాంగంలో ఏమైనా రాసి ఉందా అంటూ మధ్యప్రదేశ్ హైకోర్టు అయితే ఒక తీర్పు చెప్పింది. ఆ పురుషుడు యొక్క భార్యకి తప్ప ఎవరికి కూడా ఫిర్యాదు చేసే హక్కు లేదంట. మా కూతురు వేరే వాడితో వెళ్ళిపోయింది, అతనికి వివాహం కూడా అయ్యింది, అతనేమొచ్చి నా కూతురిని మాయ చేసి తీసుకొని వెళ్ళిపోయాడు అని తల్లిదండ్రులు ఏమొచ్చేసి మధ్యప్రదేశ్లో ఒక కేసు పిటిషన్ దాఖలు చేస్తే ఇచ్చినటువంటి తీర్పు ఇది. అంటే మరి తల్లిదండ్రులకి హక్కు లేదు, కూతురు వేరే అతనితో వెళ్ళిపోతే ఆవిడ మేజర్ అయితే ఆవిడికి నచ్చినటువంటి వ్యక్తితో వెళ్ళిపోవచ్చు. మరి ఈ పద్దెనిమిది సంవత్సరాలు తల్లిదండ్రులు ప్రాణానికి ప్రాణంగా పెంచుతారు కదా, మరి ఎందుకు పెంచాలి? కోర్టులో పడేస్తాం, మీరే పెంచండి. మరి ఇంతకుముందు సుప్రీంకోర్టు ఇదే విషయాన్ని చెప్పింది, ఎవరితోనైనా వెళ్ళిపోవచ్చు, మేజర్ అయితే ఇంక చాలు, వివాహితులైనా సరే అవివాహితులైనా సరే, అంటే వివాహం కాని వారైనా వివాహమైనటువంటి వారైనా మేజర్ అయితే చాలు, మీకు నచ్చినటువంటి వ్యక్తితో గడపొచ్చు. మరి ఈ తల్లిదండ్రులు ఏమయ్యారు? ఈ సమాజం ఏమవుతుంది? ఈ సంస్కృతి ఏమవుతుంది? ఈ సాంప్రదాయాలు ఏమవుతాయి? ఆవిడ నాలుగు రోజులు వాడుకుని వదిలేస్తాడు, ఆవిడ ఎక్కడికి వస్తుంది? తల్లిదండ్రుల దగ్గరికి కదా రావాలి. అప్పుడు ఏమైనా కోర్టులు ఏమైనా పెంచి పోషిస్తాయా? పోలీసులు ఏమైనా పెంచి పోషిస్తారా? లేకపోతే ఈ రాజ్యాంగం ఏమైనా పెంచి పోషిస్తుందా? రాజ్యాంగంలో ఇలాంటివి లేవు అంటే ఉందని కూడా లేదుగా. ఇప్పుడు అదే న్యాయమూర్తులు అడుగుతున్నాం మనం, రాజ్యాంగంలో పెళ్లి కాని వ్యక్తితో వెళ్ళకూడదని ఏం లేదు కదా అంటే మరి పెళ్లి అయిన వ్యక్తితో వెళ్ళిపోవాలని ఉందా? ఈ కోర్టులో జడ్జిలు చెప్తారు కదా, ఈ జడ్జిలు కూతుర్లు వెళ్ళిపోయినా భార్యలు వెళ్ళిపోయినా వీళ్ళకి ఆ బాధ ఏంటో తెలుస్తుంది. లేదంటే మరి పెళ్లి కాని జడ్జిలు ఏమైనా ఈ తీర్పులు చెప్తున్నారో మరి అర్థం కావట్లేదు. ఏం తీర్పులు ఇవి అర్థం కాని పరిస్థితి. ఇటు తీసుకెళ్తున్నారు వీళ్ళు. మొన్న ఏమొచ్చేసి రాష్ట్రపతిని గవర్నర్ని సుప్రీంకోర్టు కంట్రోల్ చేస్తుంది. దాని గురించి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇటు సుప్రీంకోర్టు వాదోపవాదాలు చేసుకుంటున్నాయి. పోనీ అదొక అర్థవంతమైనటువంటిది. ఎందుకంటే శాసనసభలో ఆమోదం పొందినటువంటి బిల్లుల గురించి సుప్రీంకోర్టు సపోర్ట్ చేస్తుంది. మధ్యలో మళ్ళీ సుప్రీంకోర్టు కలగజేసుకొని కోర్టులు కలగజేసుకొని ప్రజలకు కన్ఫ్యూజన్ చేయొద్దు, ఆ బిల్లుల విషయాలు పారదర్శకత అన్ని చెక్ చేయాలి కదా, మరి ఎందుకు ఆ గవర్నర్ ఉండి వృధా కదా, గవర్నర్ రాష్ట్రపతులు దేనికోసం ఉంటారని కేంద్రం చెప్తుంది. పోనీ అది ఓకే, కానీ ఇదేం దరిద్రం సుప్రీంకోర్టులు ఈ మధ్య ఎవరైనా ఎవరితోటైనా వెళ్ళిపోండి, భర్త గురించి భార్యకి, భార్య గురించి భర్తకి తప్ప ఇంకెవరూ కలగజేసుకోవద్దు అంటే ఇప్పుడు తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి ఈ పెంచి పోషించినందుకు? పుట్టినప్పటి నుంచి వాళ్ళు పెద్ద అయినంత వరకు ఎన్ని బాధ్యతలు పడి ఎంత చేస్తే ఈరోజు మన వ్యవస్థ ఏంటి? కుటుంబ వ్యవస్థ. ఈరోజు భారతదేశం ఇంత బలంగా ఉండడానికి మన వివాహ బంధం, అలాగే మన కుటుంబ వ్యవస్థ ఇంత బలమైనది. దాన్ని విచ్ఛిన్నం చేయడానికి ఎవరో ఏదో ప్రణాళిక చేస్తున్నారు. భారతదేశంపై కుట్ర జరుగుతున్న మాట వాస్తవం. ఇది ఎంత ఆవేదనకరమైనటువంటి వార్త మీరే ఆలోచించండి. ఇది వీలైనంత మందికి షేర్ అయ్యేలా చేయండి. ఎందుకంటే ఇలాంటి తీర్పులు రాకూడదు, ఏ తల్లిదండ్రులకు రాకూడదు. ఇది మతానికి, కులానికి, దేనికి సంబంధం లేదు. అందరము చాలా పశ్చాత్తాపడే పరిస్థితులు వస్తాయి, తీవ్రమైనటువంటి పరిణామాలకు గురయ్యే పరిస్థితులు వస్తాయి. ఇలాంటి తీర్పులు గనక ప్రజలు పిల్లల ముందు ఎక్కిపోతే ఇక తల్లిదండ్రులకి విలువ ఉండదు, ఈ వివాహ వ్యవస్థకి విలువ ఉండదు.